S three T V news స్వాగతం. భార్య మీద అనుమానంతో పట్టుబడకుండా హత్య ఎలా చేయాలని యూట్యూబ్లో చూసి సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ భార్యను హత్య చేసి పట్టుబడ్డాడు. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం బంగారమ్మపేట గ్రామానికి చెందిన అనూష అలియాస్ తనుజను భర్త జగదీష్ పట్టుబడకుండా ఎలా చంపాలని యూట్యూబ్లో చూసి గ్లౌజులు వేసుకుని పశువుల పాకలోకి అర్ధరాత్రి భార్యను పిలిచి హత్య చేసి పారిపోయినట్లు బొబ్బిలి డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. అనుమానంతో భార్యను కడతీర్చిన భర్తను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు బొబ్బిలి డీఎస్పీ పి శ్రీనివాసరావు చెప్పారు. శనివారం సాయంత్రం విలేకరులతో మాట్లాడుతూ బంగారమ్మపేట గ్రామానికి చెందిన నక్కా జగదీశ్వరరావు తన భార్య అనూష అలియాస్ తనుజను హత్య చేసిన కేసును డీఎస్పీ సూచనల మేరకు గజపతినగరం సిఐ ఎన్వి ప్రభాకర్, ఎస్ఐ మహేష్ సిబ్బంది చాకచక్యంగా దర్యాప్తు చేసి అరెస్ట్ చేసినందుకు వారిని అభినందించారు.
పదహారో తేదీ నైట్ అండి, ఒక మాకు ఒక డైల్ హండ్రెడ్ కాల్ ఒకటి వచ్చింది. ఒక ఆయన ఫోన్ చేసి మా ఇంటి మీద అటాక్ వచ్చారు అని చెప్పేసి ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ మీద ఇమీడియట్గా సబ్ ఇన్స్పెక్టర్ గారు ఒక టీంని పంపించడం జరిగింది నైట్. అక్కడికి వెళ్ళేసరికి ఏంటి అని ఎంక్వైరీ చేస్తే ఒక అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి తాలూకా సెల్ ఫోన్లో ఈ నా చావుకు కారణం అక్కడ గోవింద్ కొడుకు ప్రసాద్ అని చెప్పి ఆయన నన్ను హెరాస్ చేస్తున్నాడు, నన్ను రమ్మనమని చెప్పి ఇబ్బంది పెడుతున్నాడు. ఇంతకుముందు ఆయనతో పాటు నాకు పరిచయం ఉండేది, అది నేను తట్టుకోలేకపోతున్నాను, నా భర్తకి ఈ విషయం తెలిస్తే నా పరువు పోతుంది అన్న ఉద్దేశంతో నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి ఆ అమ్మాయి సెల్ నుంచి ఆ తండ్రికి, అమ్మాయి తాలూకా తండ్రికి, తర్వాత అన్నయ్యకి, ఆ స్నేహితురాలికి, ఆమె భర్తకి కూడా మెసేజ్లు వెళ్ళినాయి. అమ్మాయి పేరు తనూజ అండి, అనూష ఎలియాస్ తనూజ, తాడుకూరి అమ్మాయి. మ్యారేజ్ అయిన అమ్మాయి, మ్యారేజ్ అయ్యి త్రీ త్రీ మంత్స్ అయింది అమ్మాయికి. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు. హస్బెండ్ జగదీష్ అని చెప్పేసి ఆయన సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఆయన. దాని మీద మార్నింగ్ వాళ్ళ ఫాదర్ ఇచ్చిన రిపోర్ట్ మీద త్రీ not six ఐపీసీగా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అంటే సూసైడ్కి కారణం వాళ్ళు ప్రసాద్ అని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అది within seven years of marital లైఫ్లో జరిగింది కాబట్టి మండల్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారికి రిక్విజిషన్ ఇచ్చి ఇంక్వెస్ట్ హోల్డ్ చేయడం జరిగింది. తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్తో ఇంక్వెస్ట్ చేయమని చెప్పేసి, పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి రిక్విజిషన్ కూడా పంపించడం జరిగింది. తదుపరి ఈ దర్యాప్తులో భాగంగా ఈ ఇచ్చిన మెసేజెస్లో అది ఎంతవరకు కరెక్టు, ఆయనతోటి ఆయన ఎంతవరకు ఈమెని హరాస్ చేస్తున్నాడు ఏంటి అన్నది దర్యాప్తుని స్వీకరించారు ఎవరు, గజపతి నగరం ఇన్స్పెక్టర్ గారు. ఎంక్వైరీ చేయడం మొదలే మొదలుపెట్టారు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ రీసెంట్ ఆ, మాట్లాడుకోవడం కానీ కాంటాక్ట్స్ ఏం లేవు. దాంతో అనుమానం వచ్చి మేము ఇంకా డీప్గా ఎంక్వైరీ చేసేసరికి ఈ మెసేజెస్ అన్నీ కూడా డెలివరీ అయినవి ఈ అమ్మాయి తాలూకా, చనిపోయిన అమ్మాయి తాలూకా సెల్ నుంచి అన్నీ ఒకే టైంకి డెలివరీ అయినాయి. ఏంటి ఈ ఒకే టైంకి డెలివరీ అయినాయి అని చెప్పేసి మేము కూడా సస్పెక్ట్ చేయడం జరిగింది. ఈలోగా హస్బెండ్ ఎక్కడున్నాడు అంటే పేరెంట్స్ ఎవరు చెప్పడం లే, ఆయనేమో అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు. అంటే పేరెంట్స్ కాదు, ఇన్లాస్, అమ్మాయి తాలూకా తండ్రి వాళ్ళు. ఇక్కడ మాకు తెలియదండి ఎక్కడున్నాడు ఏంటి అనేది, జమ్మూ కాశ్మీర్లో ఎక్కడో జాబ్ చేస్తున్నాడు, ఇక్కడ రాలేదు అన్నారు. బట్ మా టవర్ లొకేషన్ తీసుకుంటే అది విశాఖపట్నం అని చెప్పేసి వచ్చింది. బట్ చనిపోయింది అమ్మాయి రాత్రి చనిపోయినా సరే ఈయన ఈవినింగ్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ వరకు కూడా ఈయన అపియర్ కాలేదు. దాంతో కాస్త సస్పిషియస్ కూడా ఆయన మీద రైజ్ అయింది. ఇలాగా ఈ విషయాలన్నీ కూడా మేము కూడా మా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. టైం టు టైం మేడం గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఏ విధంగా దర్యాప్తు చేయాలి, ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి అన్నది. ఇలాగా పోస్ట్ మార్టం సర్టిఫికెట్ కూడా నిన్న రావడం జరిగింది. పోస్ట్ మార్టం సర్టిఫికెట్లో అది మర్డర్ అని చెప్పి, స్ట్రాంగులేషన్ అని చెప్పి డాక్టర్ గారు ప్రిలిమినరీ సర్టిఫికెట్ ఇచ్చారు. ఇచ్చిన దాంతో దాన్నేమో మర్డర్గా ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసిన తర్వాత ఈ రోజున ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో జగదీష్,
ఇంటి పేరు సార్, ఇంటి పేరు జగదీష్.
నక్కా జగదీష్ అండి, నక్కా జగదీష్ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఆయన, ఆయన్ని ఈరోజు అదుపులోకి తీసుకున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు టీం అంతా కూడాను. తీసుకొని ఆయన్ని ఇంట్రాగేట్ చేస్తే అంటే ఎందుకు ఈ విధంగా జరిగింది, ఏంటి మెసేజ్లు అన్నీ కూడా ఒకే టైంకి ఎట్లా వెళ్ళినాయి, ఏంటి నువ్వు ఇక్కడనే ఉండి కూడా ఎందుకు నువ్వు రాలేదు, ఆ ఊరు కూడా రాలేదు అంటే దాని మీద ఆయన ఇంట్రాగేషన్లో అదే మీడియేటర్ సమక్షంలో ఆయన తెలియపరిచింది ఏంటంటే, ఆల్రెడీ వీళ్ళు చదువుకునే స్టేజ్ నుంచి అమ్మాయితో పాటు పరిచయం ఉంది, కొంతకాలం ప్రేమించుకున్నారు. తర్వాత మళ్ళీ ఈయనేమో జమ్మూ కాశ్మీర్ అదే ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. మధ్యలో గ్యాప్ వచ్చింది. తర్వాత అమ్మాయి ఇంకెవరినో ప్రేమించింది, ఆ మ్యారేజ్ ఫెయిల్ అయింది. తర్వాత అగైన్ మళ్ళీ ఇంతో టచ్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఈ పేరెంట్స్ ఒప్పుకోలేదు, అబ్బాయి తాలూకా పేరెంట్స్ ఒప్పుకోలే. ఒప్పుకోకపోయేసరికి ఈవిడ వెళ్ళి ఫోర్స్ఫుల్గా ఆయన ఇంటి దగ్గర కూర్చొని నన్ను పెళ్లి చేసుకుంటే కానీ కాదు, లేదు అని ఇలా ఉంటే నేను చనిపోతానని బెదిరించేసరికి ఆయన మ్యారేజ్ చేసుకున్నాడు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా కొద్దిగా ఈ అమ్మాయిని సస్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. అదే రోజు పండుగ జరుగుతుంది బంగారంపేట విలేజ్లో, వారాల పండుగ జరుగుతుంది. ఈయన అమ్మాయికి అంటే ఈయన అక్కడ రావడం జరిగింది, అంటే పండగకి ముందు అక్కడ సెలవు పెట్టుకొని రావడం జరిగింది. ఏదో టాస్క్ మీద వచ్చాను నేను అని చెప్పేసి బెంగళూరు వెళ్ళాలి అని చెప్పి ఈ అమ్మాయినేమో వై విజయనగరం తీసుకొని వచ్చి ఇద్దరూ కలిసి ఒక త్రీ డేస్ ఒక లాడ్జ్లో ఉండడం జరిగింది, ప్రైవేట్ లాడ్జ్లో.
తర్వాత నేను బెంగళూరు వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. అమ్మాయి వచ్చేసింది విలేజ్కి. వచ్చిన తర్వాత ఆ రోజు పండగలోని ఈయన వెళ్ళి అమ్మాయి తాలూకా మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాడు. అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండాను తర్వాత ఏదో సెల్ ఫోన్తో సిగ్నల్ చేసి అమ్మాయిని రమ్మనమని చెప్పేసి ఇచ్చేసరికి, నువ్వెందుకు ఈ విధంగా వస్తున్నావు, నీ మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇది అదని చెప్పేసి మాట మాట పెరిగేసరికి టక్కని ఆయన ఆల్రెడీ ప్రిపేర్డ్ అయి ఉన్నాడు అనమాట. అమ్మాయిని చంపేద్దామని ప్రిపేర్ అయి ఉండి ఆయన జేబులోకి తీసుకొస్తున్న ఈ నైలాన్ తాడుతోటి మా గ్లౌజెస్ వేసుకొని, ఈయన హైట్ ఎక్కువ, అమ్మాయి హైట్ తక్కువ, టక్కని మెడకి బిగించి పైకి ఎత్తేసాడు అన్నమాట.
లైలన్ తాడు.
పైకి ఎత్తేసరికి వెంటనే అమ్మాయి అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటూ స్పాట్లో.